శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో, అంటే ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో, మరి మకర రాశి వారికి గ్రహాల స్థితిగతులు, అంటే సాధారణంగా నూతన సంవత్సరం అయినా, తెలుగు సంవత్సరం అయినా, ఆంగ్ల సంవత్సరం అయినా కొత్త సంవత్సరం రోజు గ్రహాల యొక్క స్థితి కామన్గా ఆ జాతకుడికి ఆ సంవత్సరం అంతా కూడా కొంత ప్రభావాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే బిగినింగ్లో ఉన్నటువంటి గ్రహాలు ఆ నెలలో ఫలితాన్ని ఇస్తూ మనం దాన్ని కంటిన్యూ చేసుకుంటే కొంత ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే మంచి ఫలితం కానీ చెడ్డ ఫలితం కానీ మరి ఈ నెల బట్టి కొంతవరకు ఉంటుంది. మరి మకర రాశి వారికి ఒక విధంగా చెప్పాలంటే ఈ నెల ప్రారంభంలో శుక్రగ్రహం ఒక్కడే పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. అది ఎప్పటి వరకు? జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు. అప్పటిదాకా శుక్రుడు ఒక్కడే ఈ రాశి వారికి అదృష్ట యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఒక విధంగా ఈ మకర రాశి వారికి రాశ్యాధిపతి శని, యోగకారకుడు శుక్రుడు. శుక్రుడే వారి బలంతో మకర రాశి వారికి అదృష్టానికి కారణమవుతుంటాడు. అటువంటి శుక్రుడు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఒక విధంగా శుక్రుడు స్త్రీ గ్రహానికి కారకుడు కాబట్టి స్త్రీల యొక్క సౌకర్యం, అధికారంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు సహకరిస్తారు. అదే స్త్రీలకైతే అధికార హోదా లభించే అవకాశం ఉంది. కుటుంబ విషయాల మీద పెత్తనం వహిస్తారు. కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా ఉంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు ఫలిస్తాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. సో ఈ శుక్రుడు పదకొండవ స్థానంలో సంచరిస్తూ అనురాధ నక్షత్రం మీద సంచరించే సమయంలో ధనయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి కుటుంబ విషయాలు, ధన విషయాలు, ఆర్థిక అంటే ధన లాభ స్థానాలు యాక్టివేట్ అవుతాయి. మరి శుక్రుడు మిత్రుడే, శని రాశ్యాధిపతి కాబట్టి కంపల్సరీగా ఏళ్ళనాటి శని జరుగుతున్నప్పుడు కూడా కంపల్సరీగా కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు అనుకూలత ఏర్పడటం జరుగుతుంది. అలాగే శుభకార్యాలు, అలాగే విందు వినోదాల్లో పాల్గొనడం, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అదే శుక్రుడు జ్యేష్ఠ నక్షత్రం మీద సంచరించే సమయంలో ఖర్చులు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. వెయ్యి స్థానంలో బుధుడు సంచరిస్తున్నాడు భాగ్యాధిపతిగా కాబట్టి పుణ్యక్షేత్రాలు దర్శించే నిమిత్తము, విదేశ ప్రయాణాల నిమిత్తము, లేదంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు, వివాహ కార్యక్రమాలు, విద్యార్థుల విద్య కొరకు ఎక్కువగా ధనం ఖర్చు అవుతుంది. మొత్తం మీద శుక్రుడు ఒక్కడే ఈ నెలంతా పంతొమ్మిదవ తారీఖు వరకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఇక పన్నెండవ స్థానంలోకి శుక్రుడు ఎప్పుడైతే పంతొమ్మిదవ తారీఖు నుంచి రావడం జరుగుతుందో హండ్రెడ్ పర్సెంట్ వృత్తిలో మార్పు, ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు రావడం జరుగుతుంది. అంటే దశమాధిపతి వ్యయంలోకి వచ్చినప్పుడు వృత్తిరీత్యా విదేశం కానీ దూర ప్రాంతం కానీ వెళ్ళడం, వృత్తిలో మార్పు కొరకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. మొత్తం మీద శుక్రుడు మరి వీళ్ళకి హ్యాపీగా ఉన్నాడు. మరి మూడు గ్రహాలు పన్నెండులో సంచరిస్తున్నాయి. మరి ఎప్పుడైనా మనం పుట్టినటువంటి జన్మ జాతకంలో కానీ సంవత్సర జాతకం అని మొత్తం ఇయర్లీ జాతకం వర్షఫలం పద్ధతి ద్వారా తెలుసుకున్నప్పుడు కానీ గోచారరీత్యా కానీ సింపుల్ అండి, బాగుందా బాగలేదని చెప్పడానికి జన్మ రాశి నుంచి లెక్కెట్టుకుంటే ఆరు ఎనిమిది పన్నెండు భావాలు ఏ గ్రహం లేకుండా ఉంటే ఖచ్చితంగా ఆ సమయం, ఆ నెల, ఆ సంవత్సరం జాతకుడికి హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. అదే జన్మ జాతకంలో ఈ ఈ భావాలు ఖాళీగా ఉంటే వాళ్ళ లైఫ్ అంతా కూడా చాలా హ్యాపీగా వెళ్తుంటుంది. ఈవెన్ ఒక్క గ్రహమైనా ఈ దుస్థానాలు ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే దాని యొక్క ప్రభావం విపరీతంగా చూపిస్తుంటాం అన్నమాట. సో ఈ విధంగా మరి ఆ భావాలు ఖాళీ ఉంటే బాగుంటుంది. మరి ప్రస్తుతం నాలుగు గ్రహాలు ఈ నెలలో పన్నెండవ భావం మీద తన ప్రభావాన్ని చూపబోతున్నాయి. అయితే శుభగ్రహాలు వచ్చినప్పుడు మంచి ఖర్చులు, పాపగ్రహాలు వచ్చినప్పుడు చెడ్డ ఖర్చులు. అలాగే పన్నెండవ భావానికి సంబంధించింది హాస్పిటలైజేషను, రోగాలు, ఖర్చులు, అనుకోకుండా ఇతరుల మీద ఆధారపడటం, ఇతరుల ఇంట్లో స్టే చేయడం, ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. మరి రవి అష్టమాధిపతిగా ఉన్నటువంటి సూర్యుడు పన్నెండవ స్థానంలో సంచరించడం వల్ల తండ్రి గారికో తాతగారికో తండ్రి సమాన వ్యక్తులకో మీరు వైద్యం చేయించడం కానీ, వారి కొరకు ధనం ఖర్చు పెట్టడం కానీ, వారి యొక్క శ్రేయస్సు బాగోగులు చూడవలసి రావడం జరుగుతుంది. ప్రభుత్వానికి చెల్లించినటువంటి పన్నులు, ట్యాక్సులు, జిఎస్టీ లాంటివి చెల్లించవలసి ఉంటుంది. అధికారుల నుంచి కంపల్సరీగా వేధింపులు, ఇబ్బందులు ఉంటాయి. ఇక లాభాధిపతిగా చతుర్థాధిపతిగా ఉన్నటువంటి కుజుడు వ్యయంలో ఉండడం వల్ల రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తారు. అన్నదమ్ముల కొరకు అంటే మీకన్నా చిన్నవారి కొరకు వాళ్ళ అవసరం కొరకు ధనాన్ని కంపల్సరీగా ఇవ్వవలసి ఉంటుంది.
సో అలాగే భూముల మీద, స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడం కానీ, వాటికి సంబంధించినటువంటి ఖర్చులు, రిపేర్లు కానీ రావడం జరుగుతుంది. బుధుడు పన్నెండులో ఉన్నాడు అంటే మళ్ళీ ఎగైన పిల్లల చదువు కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం, గృహంలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువుల కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇక శుక్రుడు పన్నెండులోకి వచ్చినప్పుడు భార్య కొరకు, అలాగే మనం ఎంజాయ్మెంట్ కొరకు, విలాసాల కొరకు ధనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అంటే మొత్తం మీద ఇదంతా కూడా ఖర్చుగానే నడుస్తుంది. అలాగే రాహు మూడో స్థానంలో ఉండడం వలన ఒక చెడు స్నేహితుల ప్రభావంతో మీరు మోసపోయే సూచనలు కానీ, వారు మిమ్మల్ని మోసం చేయడం కానీ నడిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదన్నా మరి ఈ సమయంలో ఇంకా మరి ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి రాహు రూపంలో మిత్రుల చేతిలో మోసపోయే అవకాశం ఉంది కాబట్టి వారి యొక్క అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు చతుర్థ భావంలో ఉంటూ పన్నెండు నాలుగు భావాలు ఎక్స్చేంజ్ అయ్యాయి. ఈ సమయంలో గృహం మారడం కానీ, ఇల్లు మారడం కానీ, ఊరు మారడం కానీ జరిగే అవకాశం ఉంది. కొంతమంది అదృష్టం బాగుంటే కొత్త గృహం కొనుక్కొని అందులోకి మారే అవకాశం ఉంది. అది ఇమీడియట్గా కాకపోయినా వచ్చే ఏప్రిల్ లోపల ఈ జాతకులు నూతన గృహానికి కానీ వేరే ప్రాంతానికి కానీ మారే అవకాశం ఉంది. అది అద్దెంటికి కూడా మారచ్చు, కొత్త ఇల్లు ఏం కొనుక్కొని మారక్కర్లేదు, వేరే అద్దెంటికి కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి ఆ మారే ప్రయత్నం చేస్తే కొంతవరకు ఇప్పుడు పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షక దేవుళ్లకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ప్రారంభం చాలా అనుకూలంగా అద్భుతంగా ప్రారంభం అవడం జరుగుతుంది. ముఖ్యంగా ధనస్థానంలో శుక్రుడు, రాష్ట్రాధిపతి ధనస్థానంలో సంచరించినప్పుడు జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం, కుటుంబ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే అష్టమాధిపతి ధనస్థాన సంచారం చేస్తున్నప్పుడు ఆకస్మిక ధనలాభం, గతంలో మీ కుటుంబం నుంచి దూరం అయిపోయినటువంటి మీ మిత్రులు లేదా మీ బంధువులు లేదా మీ ఆత్మీయులు, లేదంటే మీకు మీతో ఆడపడుచో తోడబుట్టినటువంటి మీ స్త్రీ సంబంధించిన బంధువులు, అది అక్క, చెల్లెల, వదిన, మరదల, ఏదో విధంగా మీ కుటుంబంతో డిస్ప్యూట్ పెట్టుకొని బయటికి వెళ్ళిపోయిన వాడు తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకునే అవకాశం అన్నది ఉన్నది. శుక్రుడు ధనస్థానంలో ఉన్నప్పుడు కంపల్సరీగా స్త్రీల నుంచి ధన సహకారం లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి గుర్తింపు, గౌరవం పెరుగుతుంది.
అదే వృషభ తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు అయితే వాళ్ళకి అనుకూలంగా మరి కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. భర్త చేదోడు వాదోడుగా చెప్పిన మాట వినటం, కుటుంబంలో మీ పెత్తనం జరగడం జరుగుతుంటుంది. సో ఇది ఇలా ఉంటే జనవరి పంతొమ్మిదో తారీఖున ఈ శుక్రుడు తృతీయ స్థానమైనటువంటి ధనుసు రాశిలోకి వెళ్ళి సప్తమాధిపతి కుజుడితో కలుస్తున్నాడు. అంటే ఇక్కడ ఏమవుద్ది, సప్తమాధిపతి లగ్నాధిపతి కలిసి మూడవ స్థానంలో వెళ్ళడం జరుగుతుంది. అంటే ఒకటి వివాహం జరగాలన్నా వివాహ సంబంధం కుదరాలన్నా కూడా వ్యక్తిగత జాతకంలో లగ్న సప్తమాధిపతులు గోచారరీత్యా కలిసినప్పుడు, అలాగే ఈ కలయిక మూడో ఏడు పదకొండు భావాల్లో కలవాలన్నమాట. అంటే మూడో భావం అనేది అంటే పెళ్లి చూపులు గురించి సంప్రదించుకోవడం కానీ, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, అమ్మాయికి అబ్బాయికి చూపించి వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడటం, ఒకరికొకరు నచ్చడం జరుగుతుంది మూడో భావం యాక్టివేట్ అయినప్పుడు. ఇప్పుడు మరి శుక్రుడు కుజుడు మూడో భావం జనవరి పంతొమ్మిదిలో వెళ్ళడం వల్ల పెళ్లి చూపులు లాంటి పెళ్లి సంబంధించిన మాటలు మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే సప్తమం యాక్టివేట్ భావన శుభంగా ఉంది కాబట్టి అది వివాహం దాకా వెళుతుంది. మరి లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు కూడా ఈ రెండో స్థానంలో ఈ శుక్రుడితో కలిసి ఉండడం వల్ల ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా కంపల్సరీగా ఈ తులారాశి తులా లగ్నంలో ఉన్నటువంటి జాతకులకి వివాహం నిశ్చయం అవడం జరుగుతుంది. అది వివాహం నిశ్చయం అవడం, పెళ్లి చూపులు, పెళ్లి కుదరడం, ఇవన్నీ కూడా అతి తొందర తొందరగా జనవరి పంతొమ్మిది తర్వాత నుంచి ఒక నెల రోజుల లోపల ఇంచుమించుగా ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపల ఈ తులారాశి వారికి వివాహం అన్నది ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంది. అది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. లేదు గతంలో వివాహం నిశ్చయమై ఏదో కారణం వల్ల వాయిదా పడింది కూడా ఈ సమయంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద వివాహానికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి పంతొమ్మిది జనవరి తర్వాత ఏప్రిల్ మధ్యలో ఆరో స్థానంలో రాహు, ఇది కంపల్సరీగా శత్రువులపై విజయాన్ని లభిస్తుంది. అయితే ఆరోగ్యపరంగా అజీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి వచ్చే అవకాశం ఉంది. మరి వయసులో కొంత పెద్ద వయసు ఉన్న వారికి కంటికి సంబంధించినటువంటి చికిత్స జరిగే అవకాశం ఉంది. సో అది సక్సెస్ఫుల్ గానే పూర్తవడం జరుగుతుంది. ఎందుకంటే గురువు మీ తులారాశి తులాలగ్నాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి ఎటువంటి సమస్య అయినా సాల్వ్ అవడం జరుగుతుంది. తృతీయ షష్టాధిపతి అయినప్పుడు కూడా గురువు ఎప్పుడు కూడా శుభ ఫలితాన్ని ఇస్తాడు, దైవ బలాన్ని మనకు అందిస్తాడు, పెద్దలు చేసిన పుణ్యాన్ని మనం అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు. అందువల్ల గురు దృష్టి రాశి వారి మీద ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ తొలుగుతాయి. అయితే సప్తమ భావంలో శని ఉన్న, గురువు ఉన్న, సప్తమాన్ని శని చూస్తున్నా, లేదంటే సప్తమంలో శని ఉండి గురు దృష్టి పొందిన వివాహం తప్పక జరుగుతుంది. అయితే కంపల్సరీగా అది ఆలస్య వివాహం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంచుమించుగా సాధారణ వివాహ వయసు మనకి ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఆరు జరుగుతుంటే కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం తొందరగా అంటే ఎర్లీ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికన్నా, అంటే ఇరవై నాలుగు ఇరవై ఆరులో ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో జరిగినా జరగకపోయినా థర్టీ టూ థర్టీ ముప్పై సంవత్సరాల పైన, ముప్పై రెండు సంవత్సరాల పైన ఉన్న వారికి మాత్రం కంపల్సరీగా ఈ సంవత్సరం ఏప్రిల్ నెల లోపల మరి తులారాశి తులాలగ్నం వారికి వివాహం జరిగే సూచనలు చాలా బలంగా ఉండడం జరిగింది. కాబట్టి ఒకసారి మళ్ళా ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మరి స్పెక్యులేషన్ సంబంధించింది షేర్ మార్కెట్, జోదం, ఆన్లైన్, ఈజీ మనీ వాటి కోసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి జోలికి వెళ్ళడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. పన్నెండో స్థానంలో ఉన్నటువంటి కేతు అనవసర ఇన్వెస్ట్మెంట్లు, అన్నెసరీ ఖర్చులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైనా ధనాన్ని ఖర్చు పెట్టే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టడం మంచిది. ఈ సమయంలో మీరు ఎవరికన్నా ధన రూపంలో అప్పించినా, ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఇంకో విధంగా ఏ షేర్ మార్కెట్లోనో జోదం కోసం ప్రయత్నం చేసినా తిరిగి ఆ ధనాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చూడలేరు. అయితే అనుభవం మాత్రం వస్తుంది. ఇక ఈ మిగతా యోగాల గురించి పరిశీలించినప్పుడు మరి లాభాధిపతి లగ్నాధిపతి కలిసి మూడో స్థానంలో సంచరించినప్పుడు ముఖ్యంగా పోటీల్లో విజయం లభిస్తుంది. కాబట్టి క్రీడా రంగంలో వారికి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగం, బ్యాంకింగ్, ఆటోమొబైల్ రంగం వారికి కొత్త అవకాశాలు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాబోయే జనవరి నుంచి తులారాశి వారి యొక్క టోటల్ అదృష్టం, లైఫ్ మారిపోతుంది. స్వస్తి.